హాయ్ అండి, welcome to my channel. ముఖ్యంగా రేపటి నుంచి అమలైతే కాబోతుందండి. అరవై నుంచి తొంభై సంవత్సరాల పెన్షనర్లందరికీ కూడా ఒక సూపర్ గుడ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక సంచలన తీర్పు సుప్రీంకోర్టు ఎట్టకేలకు ఇవ్వటం జరిగింది. అది రేపటి నుంచి అమల్లోకి రానున్న అత్యంత కీలకమైన నిర్ణయం గురించి వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే ప్రతి జెన్యూన్ అప్డేట్ మీ వరకు వస్తుందండి. ముఖ్యంగా సుప్రీంకోర్టు కీలక తీర్పునైతే ఇచ్చిందండి. సుప్రీంకోర్టు చాలా స్పష్టంగా పేర్కొనింది, పెన్షన్ అనేది సామాజిక సంక్షేమానికి సంకేతం అని చెప్పి పదవీ విరమణ తర్వాత ప్రతి ఉద్యోగికి అందించాల్సినటువంటి గౌరవప్రద హక్కు అని చెప్పి తేల్చి చెప్పింది. ఉద్యోగి జీవితాంతం ప్రభుత్వానికి సేవ చేసిన తర్వాత పదవీ విరమణ తర్వాత అతని గౌరవాన్ని రక్షించే ప్రధాన ఆధారం పెన్షన్ అని కోర్టు స్వయంగా పేర్కొందండి. ఇక పెన్షన్ను తిరస్కరించడం నో అండి. ఇక సుప్రీంకోర్టు ప్రభుత్వాలకు కఠినంగా చెప్పేసింది. సాంకేతిక కారణాలు కారణాలు కానీ లేదా రూల్ గ్యాప్లు, ఫైల్ డిలే కారణంగా పెన్షన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ తిరస్కరించకూడదు అని స్పష్టంగా పేర్కొంది. పెన్షన్ అనేది ఒక వ్యక్తి కోరిక ప్రకారం ఇచ్చే పారితోషికం పారితోషికం కాదు, అది ఒక విధిగా నిర్ ఇవ్వవలసినదే అని చెప్పి తేల్చి చెప్పింది. ఇది నిజంగా ఒక పెన్షనర్లకి ఒక పెద్ద విజయమే అని చెప్పచ్చండి. భవిష్యత్తులో పెన్షన్లు పెరిగే అవకాశం కూడా ఉంది. సుప్రీంకోర్టు చేసిన సూచనలు ప్రకారం రాబోయే రోజుల్లో పెన్షన్ అమౌంట్ పెరగటానికి కూడా అధిక అవకాశాలు ఉన్నట్లు స్పష్టంగా తెలుస్తుంది. ముఖ్యంగా సామాజిక సంక్షేమం దృష్టిలో ఉంచుకుని పెన్షన్ చట్టాలను ప్రభుత్వం విస్తృతం చేసే ప్రయోజనాలు అయితే పెంచాలండి. ముఖ్యంగా అరవై నుంచి తొంభై ఏళ్ల పెన్షనర్లకు ప్రత్యేక సదుపాయాలు అయితే కల్పించాలని చెప్పి సుప్రీంకోర్టు ప్రత్యేకంగా తెలపడం జరిగింది. అరవై నుంచి తొంభై సంవత్సరాల మధ్య ఉన్న సీనియర్ సిటిజన్లకి అదనపు సేవలు, ఆరోగ్య రాయితీలు, అదేవిధంగా ప్రమాణ రాయితీలు, పన్ను మినహాయింపులు, ప్రత్యేక హెల్త్ సపోర్టు, అత్యవసర సదుపాయాలు అందించాల్సిందే అని చెప్పి కోర్టు ప్రభుత్వాలను ఆదేశించడం జరిగిందండి. ముఖ్యంగా భారత్లో పెన్షన్ పొందే వారి సంఖ్య సుప్రీంకోర్టు తెలిపిన వివరాల ప్రకారం యాభై ఎనిమిది మిలియన్లు అంటే ఐదు పాయింట్ ఎనిమిది కోట్ల మందికి పైగా పౌరులు వివిధ రకాల పెన్షన్లను అయితే పొందుతూ ఉన్నారండి. అందుకే వీరికి మరింత రాయితీలు, ప్రయోజనాలు ఇవ్వటం ప్రభుత్వ సహజమైనటువంటి విధి అని తీర్పులో స్పష్టంగా ఒక్కి నొక్కా నుంచి చెప్పడం జరిగింది. ఇక పెన్షన్ చెల్లింపులు ఆలస్యం చేయకూడదు సుప్రీంకోర్టు మరొకసారి గుర్తు చేసిందండి. పెన్షన్ చెల్లింపులు సమయానికి ఇవ్వాలి. ఎలాంటి ఆలస్యం కానీ, సాకులు కానీ, సాంకేతిక కారణాలను కానీ చూపించి అనుమతించబడవు. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకోవాలి. అవి పెన్షన్ల వరకు కూడా ఆలస్యానికి కారణాలు అవ్వకూడదని అయితే తేల్చి చెప్పింది. అంటే ఇక నుంచి లేట్ పెన్షన్ నిలిపివేతలు, సిస్టమ్ సమస్యల పేరుతో ఆటంకాలు పెట్టేందుకు ప్రభుత్వానికి అవకాశమే లేకుండా పోయిందండి. మొత్తం మీద సుప్రీంకోర్టు ఇచ్చిన ఈ తీర్పు పెన్షన్ల గౌరవానికి, సీనియర్ సిటిజన్ల భద్రతకు, భవిష్యత్తు సంక్షేమ కార్యక్రమాలకి ఒక పెద్ద ముందడుగని చెప్పవాలి. ఈ తీర్పు రేపటి నుంచి అమల్లోకి రావటం మరింత శుభపరిణామం అయితే చోటు చేసుకుందండి. ఏదేమైనా పెన్షన్లకు వారికి ఇన్ని రోజులకి సుప్రీంకోర్టు వారిని గుర్తించి వారికి ఈ విధమైనటువంటి తీర్పు ఇవ్వడం పట్ల పెన్షన్ల ఆ కళ్ళలో ఆనందాన్ని కూడా మనం చూస్తూ ఉన్నాండి. దేశవ్యాప్తంగా పెన్షన్లు అందరూ కూడా సంబరాలు చేసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా పెన్షన్ల సంక్షేమ శాఖలు కూడా, అంటే పెన్షనర్స్ అసోసియేషన్లు కూడా, పెన్షనర్స్ సంఘాలు కృతజ్ఞతలు అయితే తెలియజేస్తున్నారండి సుప్రీంకోర్టుకి. ఇది నిజంగా చరిత్రలో నిలిచిపోయేటువంటి తీర్పు ఇవ్వటంతో సుప్రీంకోర్టు ఈ తీర్పు ఇప్పుడు ముఖ్యంగా ఈ యొక్క ఆనందాన్ని సంతరించుకుందండి పెన్షనర్ల విషయంలో. ఇలాంటి తీర్పులు ప్రభుత్వం, ముఖ్యంగా సుప్రీంకోర్టు అందరికీ కూడా న్యాయం జరిగే విధంగా ఇచ్చింది తీర్పు అని చెప్పి అందరూ కూడా అభినందిస్తూ ఉన్నారు సుప్రీంకోర్టుని. ఈ విధంగా తీర్పు వల్ల పెన్షనర్ల జీవితాల్లో, కుటుంబాల్లో ఆనందం అయితే వెల్లివిరుస్తుంది. ఇది నిజంగా ఒక గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. అది రేపటి నుంచి అమలు కావడం అనేది మరింత విశేషం. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముఖ్యంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి, పెన్షనర్ మిత్రులకి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.